హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు తినడానికి చాలా మారం చేస్తూ ఉంటారు కదా, అలాని మనం వేరే వాళ్ళకి వేరే వండలేం కదా, అలా కూడా చేస్తాం, అయినా తినరు కదా. ఒక్కసారి నేను చెప్పే రెసిపీ ట్రై చేయండి, మనకి నచ్చుతుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్త్కి చాలా మంచిది కూడా. అలా అని లావ్ అవుతారు అది ఇదని నేను చెప్పను, కాకపోతే ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి ఒకసారి.
ఈ రెసిపీకి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. మనకైతే కొంచెం గట్టిగా చేసుకోవాలి, పిల్లలకైతే కొంచెం లూజ్ చేయాలి.
చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు. జస్ట్ ఇలా ఒక కప్పు బియ్యము, ఒక కప్పు పెసరపప్పు ఉంటుంది కదా, ఇలా పెసరపప్పును తీసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు మిరియాలు, ఇలా మిరియాలను తీసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకోండి. ముందుగా ఈ బియ్యము పప్పు ఉంటుంది కదా, వీటిని ఇలా ఒక గిన్నెలో వేసుకొని కడుక్కొని తీసుకుందాం.
బియ్యం పప్పుని ఇలా ఒక మూడు సార్లు కడుక్కొని నేను చూపిస్తున్న విధంగా మన వేళ్ళతో మూడు ఇంచుల దాకా వాటర్ని పెట్టుకోవాలి. కొద్దిగా గట్టిగా కావాలంటే రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. కప్పు కొలతలతో అయితే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్, రెండు పప్పు బియ్యం కలిపి తీసుకోవాలి. ఇలా పప్పు బియ్యంని కాసేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ కుక్కర్లో పెట్టుకుంటే త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి తీసుకున్నాను.
అల్లం ముక్కని ఇలా పొట్టు తీసేసుకొని ఇలా తురిమేది ఉంటుంది కదా, దాంతో ఇలా తురుముకుంటున్నాను. అల్లం అనేది డైజెషన్కి చాలా మంచిది, మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది, తినలేరు కదా అందుకనే తురుముతున్నాను. ఒకవేళ పెద్ద మన మన కోసం చేసుకున్నట్లయితే అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా తురుముకొని తీసుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్న కొత్తిమీరని కూడా ఇలా చిన్నగా తరుక్కొని తీసుకున్నాను.
ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే మిరియాలు ఉన్నాయి కదా, ఈ మిరియాలని ఒకవేళ పెద్దవాళ్ళ కోసం చేసినట్లయితే ఇలాగే వేసేయచ్చు, తినేయచ్చు డైరెక్ట్గా. లేదంటే ఇలా కొద్దిగా దంచుకొని తీసుకోవాలి చిన్నపిల్లలకైతే. ఇలా పౌడర్లాగా చేసుకుంటే ఈజీగా వాళ్ళు మింగడానికి బాగుంటుంది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అన్నము అలాగే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. చూసారా ఎలా ఉడికిందో? ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఒక త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. ఫస్టే ఉప్పు వేయచ్చు. ఇలా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవడమే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఒకవేళ ఈ పొంగల్ కొద్దిగా గట్టిగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని ఉడికించుకోవచ్చు. లేదంటే ఇలాగే బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఈ పొంగల్లోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పోపు కోసం నెయ్యి అయినా వాడచ్చు, లేదా నూనె అయినా వాడచ్చు. నేనైతే పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి నెయ్యి వాడుతున్నా, బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకుందాం. ఇలా నెయ్యి వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా ఆవాలను యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చిటపట అన్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఈ పోపులో ఒకవేళ జీడిపప్పు కనుక ఉంటే జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర జీడిపప్పు లేదు, అందుకనే వేయట్లేదు. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ తురుముకొని పెట్టుకున్నాం కదా అల్లము, దాన్ని వేసుకుంటున్నాను. అలాగే మిరియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. మిరియాల పౌడర్ వేయడం వల్ల కొద్దిగా స్పైసీగా ఉంటుంది, కానీ పిల్లలు తినే విధంగానే ఉంటుంది. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి మన పొంగల్లో కలిపేయడమే.
ఇలా పోపుని దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇలా పోపుని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకుందాం. ఇంతే. చూసారా ఎంత బాగుందో? పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్ లాగా చేసుకున్నా బాగుంటుంది. సేమ్ ఉప్మాలా అనిపిస్తుంది, అంతకంటే బాగుంటుంది. ఇది నా కొడుకు తినడానికి చాలా మారం చేస్తాడు. ఇట్లా చేసి పెడితే మంచిగా తినేస్తాడు. ఒక్కసారి టేస్ట్ చేయండి నాన్న. ఎలా ఉంది? ఎలా ఉంది చెప్పు.
బాగుందమ్మ.
Okay bye. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye చెప్పు. బాయ్.
బాయ్.